Warangal జిల్లా నర్సంపేట మండలం దాసరిపల్లి గ్రామానికి చెందిన NRI Dasari Rajareddy D R R foundation స్థాపించి గత మూడు సంవత్సరాలు కాగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. కాగా సొంత గ్రామంలోని వంద మంది నిరుపేద వృద్ధులకు దుప్పట్లను రూరల్ ఎస్ఐ అరుణ్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఫౌండేషన్ ద్వారా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారని తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమం చూసి మరికొంతమంది కూడా సేవ చేసేందుకు ముందుకు రావాలని ఆయన అన్నారు.
రేపు ఉదయం తప్పకుండా మన అందరి కూడా ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ మనం రాజు గ్రామాలలో ఇప్పుడు ఫస్ట్ ఓల్డ్ ఏజ్ ముసలి వాళ్లకు ఎస్ఐ గారు చేతుల మీదుగా ఇప్పుడు పంపిణీ జరుగుతుంది.
దాసరిపల్లి గ్రామ ప్రజ ఈరోజు ఇంత మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, చేపట్టినందుకు డిఆర్ఆర్ ట్రస్ట్ ఫౌండేషన్ వారికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు.
మీ పేర్లు పేర్లు పిలుస్తా, పేర్లు పిలుస్తాం. మన గొల్లెన రాజమ్మ అట్లా చెప్తాను. గొల్లె రాజమ్మ చిన్న ఇలా వాళ్ళు పెద్ద మనుషులు కూడా సరే. గంధం చిన్నర్సులు, ముప్పారం సమ్మమ్మ ఉన్నాయా? ఇంకా తెచ్చిందా?
నర్సంపేట మండలం దాసరిపల్లి గ్రామంలో దుప్పట్ల పంపిణీ, వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి the DRR trust foundation వారికి పోలీస్ వారి తరఫున ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ కాలంలో ఎంతో ఏది సహాయం చేయాలనే ఆలోచనతోని మంచి ఆలోచన, మంచి సహాయం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పరచుకున్నందుకు ఆ ట్రస్ట్ సభ్యులందరికీ, ట్రస్ట్ ఫౌండేషన్ ఫౌండేషన్ వారికి మా యొక్క అభినందనలు. పది మందికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజు ఈ దాసరిపల్లి దాసరపల్లి విలేజ్ లో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది తమకు తోచిన సహాయం తమ పక్క వారికి ఎప్పుడూ అందించాలని కోరుకుంటున్నాము. మరియు గ్రామ ప్రజలందరూ కూడా మా యొక్క అభినందనలు.